నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
Who follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
మహాగణుడైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, పరిశుద్ధమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. విలువైన నీ మాటలు నాయన నేర్చుకొనడానికి మేమందరము సిద్ధపడుతుండగా నాయన నీ సహాయాన్ని అనుగ్రహించండి. నీ దాసుడనైనా నన్ను కృపతో బలపరిచినైనా నీ శక్తి కలిగిన మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకు కూడా నాయన వివేచనను అనుగ్రహించమని ప్రాధేయపడుతున్నా. లేఖనాలలో ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లు మా మనోనేత్రములు తెరువమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను.
పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మన కొరకు వ్రాయించిన మాటలు చాలా ఉన్నతమైనవి. సమాజంలో మనుషుల మధ్య ఉంటున్న బంధం వేరు, దేవునికి మనిషికి ఉన్న బంధం వేరు. ప్రేమను వారలారా, మనుషుల మధ్య ఉండేది దయ, జాలి, కరుణ. కానీ దేవునికి మనిషికి మధ్య ఉండేది ప్రేమను వారలారా ప్రేమ. నిజంగా మనుషుల పట్ల ఉండేది అప్పుడప్పుడు నిజమైన ప్రేమను మనం పొరపడుతుంటాం. కానీ నిజమైన ప్రేమ దేవునిలో ఉంది, అది మనుషుల పట్ల కనబడుతుంది ప్రేమను వారలారా. అలాగే దేవుని కృప, దేవుని కృప అనగానే ఒక అత్యున్నతమైనది మనకివ్వడానికి దేవుడు తన స్థాయిని కూడా తగ్గించుకొని మన స్థాయిని పెంచటం ఉంది చూసారా, అది కృప ప్రేమన దేవుని పిల్లలారా. కృపకు సరి అయిన సమానమైన పదం మరొకటి లేదు. అది గొప్పది ప్రేమన వారలారా, దేవుడు మనకు అనుగ్రహిస్తున్నది. పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి చూడగలిగితే ఆ కృపను గురించి వ్రాయబడిన ఒక చక్కటి మాటను దయచేసి చూడండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. ఇది లోకంలో ఎక్కడైనా కనపడుతుందా? ఒక చక్రవర్తి ఒక బిచ్చగాన్ని తీసుకుని వెళ్ళి తన స్థానంలో కూర్చొని ఆ చక్రవర్తి బిచ్చగాడి స్థానంలో కూర్చోవటం ఎక్కడైనా జరిగిందా ప్రియమైన వారలారా? లోకంలో అతను ఇన్ని కోట్లు దానం చేశాడు, అన్ని కోట్లు దానం చేశాడు అనగానే గొప్పోడు అనుకుంటాం. ఎవరైనా పేదవాడికి తనకున్న ఆస్తి రాసిచ్చి పేదవాడి గుడిసెలో ఉంటున్నాడా? అయినా మనిషి చేయలేడు ప్రియమైన వారలారా. కానీ మహనీయుడైన యేసుక్రీస్తు మన పట్ల చూపించిన కృపను ఆలోచించగలిగితే మనము ఆయన స్థానంలోనికి వెళ్ళడానికి ఆయన మన స్థానంలోనికి వచ్చాడు ప్రియమైన వారలారా. దీన్ని కరుణ అనాలా, దీన్ని జాలి అనాలా, దయ అనాలా? ఇవన్నీ కాదు ప్రియమైన వారలారా. కేవలం దేవుడు మనిషి పట్ల చూపిస్తున్న కృప మాత్రమే. అది చాలా గొప్పది ప్రియమైన వారలారా. అంత ఉన్నతమైన కృపలో నుంచి మనం బయటికి వెళ్ళిపోయే ప్రమాదం ఉందా? కృప చాలా గొప్పది అని మనకు అర్థమవుతుంది కదా. ఆ అంతటి కృపలో నుంచి మనం బయటికి వెళ్ళిపోయే ప్రమాదం ఉందా? ఆలోచించండి.
పౌలు గారు కూడా కేవలం నేను అపోస్తలుడుగా ఉండటానికి, నేను మారటానికి నేను చేసింది ఏమీ లేదు. నా జీవితం ఎంత భయంకరమైనదో అందరికీ తెలుసు. మరి ఈ స్థితిలో నేనుండటానికి నేను చేసింది ఏమీ లేదు, కేవలం ఆయన కృప అన్నాడు. ప్రేమన వారలారా, కృప చాలా గొప్పది, కృప చాలా ఉన్నతమైనది. ప్రియమైన వారలారా, ఆ కృపలోనే మనం ఉంటున్నాం, ఆ కృపను పొందుకుంటున్నాం, ఆ కృపను పొందుకుంటున్నాం. మీ జీవితంలో మీరు ఆలోచించండి. ప్రమాదం నుంచి బయటపడ్డానండి అని అప్పుడప్పుడు మనం మాట్లాడుకుంటాం కదా, ఎందుకు బయటపడ్డాం? అది కృప. అనారోగ్యం నుంచి నేను కోలుకున్నానండి అని మనం మాట్లాడుకుంటాం కదా, అది కృప. ఏమంటే బిడ్డల వివాహ విషయంలో దేవుడు నాకు సంతోషాన్ని ఇచ్చాడు అని మాట్లాడుకుంటాం చూసారా, అది కృప. ప్రియమైన వారలారా, మన తెలివితేటలను బట్టి ఇవన్నీ జరిగాయని అప్పుడప్పుడు మనం సంతోషిస్తుంటాం. మన తెలివితేటలను బట్టి కాదు, కేవలం దేవుని కృపను బట్టి. పిల్లలు ప్రయోజకులయ్యారు అని సంతోషిస్తుంటాం చూసారా, అది కేవలం దేవుని కృప. ప్రియమైన వారలారా, అడుగు తీసి అడుగు పెడుతున్న కృప, నోరు తెరిచి మాట్లాడుతున్న కృప, కళ్ళు మూసుకొని నిద్ర లేస్తున్న కృప, ఆయన కృప లేనిదెక్కడా, లేనిదెప్పుడు. ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే ఎంత కృపను పొందుకుంటున్నామో ఒక్కసారి మీరు ఆలోచించండి. పిల్లలు విదేశాలలో ఉంటున్నారంటే కృప. ఏదో తెలివితేట వల్ల వెళ్ళారు, అక్కడ ఉంటున్నారు అనుకుంటున్నారేమో. దేవుడు కృప. ప్రియమైన వారలారా, ఇలా మన జీవితంలో ఎటు చూసినా మనం ఒక సొంత ఇల్లు కట్టుకుని ఉంటున్నామంటే అది కృప కాదా? కష్టాలలో కన్నీళ్లలో కూడా మనం నిలబడగలుగుతున్నాం దేవుని కొరకంటే అది కృప కాదా? కృప ఏ విషయంలో లేదు ప్రియమైన వారలారా. కష్టాలలో, కన్నీళ్లలో, సంతోషాలలో, అన్నింటిలో ఆయన కృప మనకు విస్తరించింది. భూమికి ఆకాశం గొడుగులా ఎలా ఉందో ఆయన కృప మన పట్ల కూడా ఆకాశము కంటే ఉన్నతంగా ఒక గొడుగులా మనల్ని ఆవరించి ఉన్నది. ప్రియమైన వారలారా, అంతటి కృపలో నుండి తొలగిపోతున్నామా మనం? కృప నుండి తొలగిపోతే ఇంకేమైనా ఉందా ప్రియమైన వారలారా? ఆ కృపలో నుంచి తొలగిపోతే మన పరిస్థితి ఏంటి? అసలు ఎందుకు తొలగిపోతున్నావు? దేనికోసం తొలగిపోతున్నావు? పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం అందరం కలిసి ఆలోచించగలిగితే గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనాన్ని చూడండి. మీలో ధర్మశాస్త్రము వలన నీతిమంతులమని తీర్చబడువారు ఎవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. మీరు క్రీస్తులో నుండి వేరవుతున్నారు. క్రీస్తులో నుండి వేరవుతున్నారంటే కృపలో నుండి మీరు తొలగిపోతున్నారు. కృపలో నుండి.
ఇంకా పరిశుద్ధ గ్రంథాన్ని మనం చూడగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 15వ వచనం, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, అంటే ఆ కృపలో నుంచి మనం తొలగిపోయే ప్రమాదం ఉంది అంటున్నాడు. దయచేసి చూడండి, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయము 1వ వచనం, కాగా మేమాయన తోడి పనివారమై మీరు పొందిన కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మును వేడుకొనుచున్నాము. మీరు పొందారు కృపను, దానిని వ్యర్థం చేసుకోవద్దు. ఆ కృపలో నుండి మీరు బయటికి వెళ్ళొద్దు, ఆ కృపలో నుండి మీరు తొలగిపోవద్దు అంటున్నాడు. కృపలో నుండి తొలగిపోతే చాలా ప్రమాదం అని ఇప్పటికే మనకు అర్థమైపోయింది కదా ప్రియమైన వారలారా. ఎందుకు తొలగిపోయే ప్రమాదం ఉంది? చేదైన వేరు ఏదైనా మొలచి, మన హృదయంలో కోరిక కావచ్చు, ఇష్టం కావచ్చు, ఆశలు కావచ్చు, నెమ్మదిగా ప్రారంభమవుతుంది. చేదైన వేరు ఏదైనా మొలచి కృపలో నుంచి మనల్ని బయటికి తీసుకుని వెళుతుంది. విషపు చుక్క చాలు ఆహారాన్ని పాడు చేయటానికి, మన ప్రాణాన్ని తీయటానికి. అలాగే పాపపు తాలూకు డాగు, పాపపు తాలూకు వేరు మనలో మొలుస్తుంది. అది పెరిగి పెద్దదై దేవుని కృపలో నుంచి మనం బయటికి వెళతాం ప్రియమైన వారిలారా. దేవుని కృపలో నుంచి మనం బయటికి వెళితే మన పరిస్థితి ఎలా ఉంటుంది అని ఆలోచించగలిగితే ప్రియమైన వారిలారా, ఆలోచించగలిగితే ఇక ఎవ్వరూ మనల్ని కాపాడలేరు ప్రియమైన వారిలారా. ఇప్పటి వరకు కాపాడబడుతున్నాము అంటే దేవుని కృప. ఆ కృపలో నుంచి బయటికి వెళితే ఇంకా కాపాడేది ఎవరు? ఎలా దేవుని కృపలో నుంచి తొలగిపోయే అవకాశం ఉంది? ఎలా దేవుని కృపను మనం వ్యర్థం చేసుకుంటున్నాము అని పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి ఆలోచించగలిగితే యూదా గారు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనాన్ని చూడండి. ఏలయనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు వినియోగపరుచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ముందు భక్తిహీనత, ఆ భక్తిహీనత కాస్త పాపపు కోరికలను తీర్చుకోవడానికి మనల్ని తీసుకుని వెళుతుంది. ఎప్పుడైతే పాపములోనికి మనం వెళతామో, అంటే దేవుడిచ్చిన కృపను మనం ఏం చేస్తున్నాం? వ్యర్థం చేసుకుంటున్నాం, దుర్వినియోగం చేసుకుంటున్నాం. దేవుడిచ్చిన కృపను దుర్వినియోగం చేసుకుంటున్నామంటే ఆ కృపలో నుంచి ఇక మనం తొలగిపోతాం ప్రియమైన వారలారా.
దేవుడు కృపను ఎందుకు ఇచ్చాడు? ఆయన కొరకు బ్రతకాలి అని, మనం మారాలి అని. దేవుడు అవకాశాలు ఎందుకు ఇస్తున్నాడు? ఆయన కృపను బట్టి. అంటే అవకాశాలు ఇవ్వటంలో ఆయనకున్న ఉద్దేశం ఏంటి? మనం మారాలి అని. మారాలి అని దేవుడు కృపను అనుగ్రహిస్తుంటే మారకుండా మరలా ఎలాగూ కృప ఉంది కదా అని పాపం చేస్తున్నాం అనుకోండి, అది ఎంత ప్రమాదకరమైంది ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎంత ప్రమాదకరమైంది ప్రేమన వారలారా. కృపలో నుండి తొలగిపోతున్నారు. ఇదిగో కృపను వ్యర్థం చేసుకుంటున్నారు. దేని కొరకు వ్యర్థం చేసుకుంటున్నారు అంటే ఇదిగో కామాతురత కొరకు, శరీర కోరికలను నెరవేర్చుకోవడానికి దేవుడిచ్చిన కృపను వాడుకుంటున్నారంటే మనుషులమైన మనం ఎంత దౌర్భాగ్యం అయ్యే అవకాశం ఉందో ఒక్కసారి ఆలోచించండి ప్రేమల వారలారా. అప్పుడు ఏం జరుగుతుందో, అసలు పరిస్థితులు ఏంటో లేఖనాలలోనికి వెళ్ళి ఒక చక్కటి సందర్భాన్ని మనం చూడగలిగితే సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 22వ వచనాన్ని చూడండి. ఏలీ బహువృద్ధుడాయెను, ఇశ్రాయేలీలకు తన కుమారులు చేసిన కార్యములన్నీయు వారు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గరికి సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటయును మాట చెవిన పడగా వారిని పిలిచి ఇట్లనెను, ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి, ఇలాంటి కార్యములు మీరెందుకు చేయుచున్నారు? నా కుమారులారా, అలాగు చేయవద్దు, నాకు వినబడినది మంచిది కాదు. యెహోవా జనులను మీరు అతిక్రమింపజేయుచున్నారు. నరునికి నరుడు తప్పు చేసిన ఎడల దేవుడున్నాడు. మీరు దేవుని ఎడల తప్పు చేస్తే ఇక మిమ్మల్ని కాపాడేది ఎవరు? దేవుని విషయంలో మీరు తప్పు చేస్తే మిమ్మల్ని కాపాడేది ఎవరు? మనుషుల విషయంలో తప్పు చేస్తే క్షమించడానికి దేవుడున్నాడు. దేవుని విషయంలో తప్పు చేశారనుకోండి, ఇక మిమ్మల్ని ఎవరు కాపాడతారు? చూశారా ప్రియమైన వారలారా, ఏలీ పిల్లలు ఎలాంటి వారుగా మారిపోయారు? ఒక తండ్రి ప్రధాన యాజకుడుగా ఉన్నప్పుడు ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక తండ్రి యాజకత్వపు ధర్మాన్ని జరిగించేటప్పుడు ఆయన పిల్లలుగా ఎంత చక్కగా ఎదగాలి ఏలీ కుమారులు, ఎంత చక్కగా ఎదగాలి. కానీ ఇదిగో వారికున్న అవకాశాన్ని, వారికున్న కృపను, వారికున్న వెసులుబాట్లను దేనికి వాడుకున్నారు? కామాతురతకు. ప్రేమన వారలారా, కృపను వ్యర్థం చేసుకున్నారు. ఎప్పుడైతే కృపను వ్యర్థం చేసుకున్నారో ఇదిగో ఆ కృపలో నుండి తొలగిపోయారు. ఆ కృపలో నుండి తొలగిపోయారంటే చావుకు చాలా దగ్గరలో ఉన్నట్టు ప్రేమన వారలారా. తర్వాత అదే జరిగింది, యుద్ధం జరిగింది. ఆ యుద్ధము జరగగానే ఏం జరిగింది? ఏలీ పిల్లలు చనిపోయారు ఆ యుద్ధంలో.
ఆ యుద్ధంలో చనిపోయారు. ప్రియమైన దేవుని పిల్లలారా, దయచేసి చూడండి, సమూయేలు మొదటి గ్రంథము 4వ అధ్యాయము 17వ వచనం. అందుకతడు, ఇశ్రాయేలీలు ఫిలిష్తీయుల ముందర నిలవలేక పారిపోయిరి, జనులలో అనేకులు హతులైరి, ఓఫ్ని ఫినేహాసు అను నీ ఇద్దరు కుమారులు మృతులైరి. నీ ఇద్దరు కుమారులు మృతులైరి, చంపబడ్డారు. ప్రియమైన వారలారా, కృపలో నుండి తొలగిపోవటంటే చావుకు చాలా దగ్గరవుతున్నావని అర్థం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎందుకు ఇంత భయంకరమైన పరిస్థితుల్లోనికి వచ్చారంటే దేవుని కృపను వ్యర్థం చేశారు. ఎలా? కామాతురతకు వినియోగించుకున్నారు. దేవుడు కృపనెందుకు ఇచ్చాడు? ఇదిగో ఈ కృపను బట్టి సేవ చేయాలి అని, ఈ కృపను బట్టి తమను తాము వాళ్ళు సరిదిద్దుకోవాలని ఇదిగో చాలా అవకాశాలు ఇచ్చాడు. కానీ మారరే. కృపను ఎప్పుడు కూడా సేవకు వినియోగించడానికి, దేవుడిచ్చిన ఈ కృపను బట్టి మనల్ని మనం మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎలాగో కృప ఉంది కదా, నేను పాపం చేస్తాను అనుకుంటూ ముందుకు వెళితే కృపను వ్యర్థం చేసుకుంటున్నావు. కృపను వ్యర్థం చేసుకున్నావంటే కృపలో నుంచి నువ్వు తొలగిపోయావు. కృపలో నుంచి తొలగిపోయావంటే ఇక మరణం మన కొరకు కాచుకొని కూర్చుందని దాని అర్థం. ప్రేమన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలు, జీవితాలు మనకు ఎంత కళ్ళకు కట్టినట్లుగా దేవుడు రాయించాడో ఒక్కసారి ఆలోచించండి ప్రేమన వారలారా. కృపలో నుండి తొలగిపోయిన మరొక జీవితాన్ని మనం చూడగలిగితే ప్రేమన వారలారా, దినవృత్తాంతముల 2వ గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనము నుండి జాగ్రత్తగా చదువుకుందాం. ఉజ్జియా ఏలనారంభించినప్పుడు 16 ఏండ్ల వాడై యెరూషలేములో 52 సంవత్సరములు ఏలెను. అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలు, ఆమె పేరు యెకొల్యా. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య ఎంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. యథార్థముగా ప్రవర్తించెను. 5వ వచనం, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లజేసెను. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం కృప ఉంది. ఆ కృప వల్ల ఏం జరిగింది? వర్ధిల్లాడు. ప్రియమైన వారలారా, మీడియా లేని ఆ రోజుల్లో ఏం జరిగిందో చూడండి, ఎంత కీర్తి వ్యాపించిందో చూడండి. 15వ వచనం, మరియు అతడు అంబులనేమి పెద్ద రాళ్లనేమి ప్రయోగించుటకై ఉపాయశాలులు కల్పించిన యంత్రములను యెరూషలేములో చేయించి దుర్గములలోను బురుజులలోను ఉంచెను. అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయము కలిగెను గనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. ఆశ్చర్యకరమైన సహాయం, కృప.
మరి ఈ కృపలో ఉండాలి కదా. దేవుడు ఇంత కృపను నాకు చూపిస్తున్నప్పుడు నేను తన పిల్లల్ని చక్కగా పాలించాలి, ధర్మశాస్త్ర ప్రకారంగా నేను బ్రతకాలి, వారిని ధర్మశాస్త్రంలోనికి తీసుకుని రావాలి అని ఆలోచన కలిగి ఉండాలి కదా. దేవుడు కృపనిస్తున్నదే మనల్ని మనం మార్చుకోవడానికి, తన పనిని మనం ఇంకా ముందుకు జరిగించడానికి ప్రియమైన వారలారా. కానీ ఏం చేశాడు? దేవాలయంలోనికి వెళ్ళాడు. వెళ్ళి నేను ధూపం వేస్తాను అని ధూపార్తిని చేత పట్టుకున్నాడు. చూడండి, 26వ అధ్యాయము 19 వచనం. ఉజ్జియా ధూపము వేయుటకు ధూపార్తిని చేత పట్టుకుని రౌద్రుడై యాజకుల మీద కోపము చూపెను. యెహోవా మందిరములో ధూపపీఠము ప్రక్క అతడు ఉండగా యాజకులు చూచుచూనే ఉన్నప్పుడు అతని నోట కుష్ఠరోగము పుట్టెను. కృపలో నుండి తొలగిపోయాడు. గర్వం వచ్చేసింది. గర్వం. దేవుడు చూపించే కృపను ఆయన కొరకు ఇంకా బ్రతకడానికి వినియోగించుకోక, దేవుడికి నేను ధూపం వేస్తే స్వీకరించడా? నేనెవరు? రాజును. రాజైతే నువ్వు ధూపం వేయగానే స్వీకరించాలా ఆయన? గర్వం వచ్చేసింది ప్రియమైన వారలారా. ఈరోజు మనకున్న స్థితి గర్వించడానికి కాదు, దేవుని కృపను తలంచుకుంటూ ఆయనకు దగ్గర ఒదిగి ఇంకా ఆయన సేవ చేయటానికి ప్రియమైన వారలారా. తండ్రి, ఇదిగో నీ కృప వల్ల నాకు ఇది వచ్చింది, నీ సేవ చేస్తాను నాయన. కృపను బట్టి సేవ చేయాలి. రాజుకు దేవుడు కృపను ఎందుకు అనుగ్రహించాడో తెలుసా? తన సేవ చేయటానికి అనుగ్రహించాలి. కానీ ఈ కృపను దుర్వినియోగపరిచి ఎవరి మీదకి ఎదురు తిరుగుతున్నాడు? దేవుని మీదికి. నేను వేస్తే దేవుడు స్వీకరించడా? నువ్వు చేయాల్సిన పనేంటి? నువ్వు చేస్తున్నదేంటి? దేవుడు తన పిల్లల కొరకు సేవ చేయటానికి నీకు కృపనిస్తే దేవుని మందిరములోనికి వచ్చి వద్దన్న పని చేస్తున్నాడంటే దుర్వినియోగపరుచుచున్నాడు, గర్విష్టిగా మారిపోయాడు. మనలో కూడా చాలామంది నెలకు 1,00,000 రూపాయలు వస్తే ఇంకా మనల్ని ఎవరూ పట్టుకోలేరు. ఇల్లు మీద ఇల్లు కడితే చాలు కదా. దేన్ని బట్టి ప్రియమైన వారలారా? కృపను బట్టి అన్నీ జరుగుతుంటే కృపను మర్చిపోయి ఇదిగో కళ్ళ ముందున్న దాన్ని బట్టి గర్విస్తున్నాం. పిల్లలు విదేశాల్లో చదివితే ఏంటి? దాన్ని బట్టి గర్విద్దామా? కృపను తలంచుచూ ఉండవలసిన మనం కృపను మర్చిపోతున్నాం. ఇదిగో నా కొడుకు ఇంతటివాడు, నా కొడుకు అంతటివాడు, నా కూతురు ఇంతటిది, ఇదిగో ఇన్ని లక్షలు, ఇద్దరు ఉద్యోగస్తులు, నెలకు 1,00,000, ఇక్కడ స్థలాలు, అక్కడ పొలాలు. గర్విష్టి వాళ్ళం అయిపోయామా?
ఇవన్నీ పట్టుకెళ్ళడానికేనా ఇవన్నీ మనం మాట్లాడుకుంటుంది? మనకు తెలియదా? వట్టి చేతులతో ఈ భూమి మీదకి వచ్చాం, వట్టి చేతులతో వెళ్ళిపోవాలని తెలియదా? అంటే కృపను మర్చిపోయాం. ఆస్తులు, అంతస్తులు, హోదా గర్వం పెంచేసింది. కృపలో నుండి తొలగిపోయాం. వెంటనే ఉజ్జియాకి కుష్ఠరోగం వచ్చింది నొసటన. వెంటనే కుష్ఠరోగులు ఉండకూడదు, వెంటనే అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. తనకు అర్థమైపోయింది, కృపలో నుండి నేను తొలగిపోయాను అని. దయచేసి చూడండి 20 వచనం. ప్రధాన యాజకుడైన అజర్యాయును యాజకులందరూ అతని వైపు చూడగా అతడు నొసట కుష్ఠము గలవాడై ఉండెను గనుక వారు తడువు చేయక అక్కడి నుండి అతనిని బయటికి వెళ్ళగొట్టిరి. యెహోవా తన్ను మొత్తెనని ఎరిగి బయటికి వెళ్ళుటకు తానును త్వరపడెను. రాజైన ఉజ్జియా తన మరణ దినము వరకు కుష్ఠిరోగి అయి ఉండెను. కుష్ఠిరోగి అయి అంతఃపురంలోనికి వెళ్ళలేక ప్రత్యేకమైన ఇంట్లో ఉండాల్సింది. మళ్ళీ అంతఃపురంలోనికి కూడా వెళ్ళలేకపోయాడు. తరువాత శ్మశానంలో ఆయనను పాతిపెట్టినప్పుడు ఏం చేశారో చూడండి క్రింది వచనంలో 23. ఉజ్జియా తన పితరులతో కూడా నిద్రించెను. అతడు కుష్ఠిరోగి అని రాజుల సంబంధమైన శ్మశాన భూమిలో అతని పితరుల దగ్గర అతనిని పాతిపెట్టిరి. కుష్ఠిరోగి చచ్చిపోయేంత వరకు కుష్ఠరోగంతో ఉన్నాడు. ప్రేమన వారలారా, కృపలో నుండి తొలగిపోయిన తర్వాత చూసారా, జీవితం తలకిందులైపోయింది. అంతఃపురానికి వెళ్ళలేక, అందరితో ఉండలేక, ప్రత్యేకింపబడిన వాడుగా చివరికి చచ్చిపోయేంత వరకు ఆ కుష్టు రోగంతోనే ఉన్నాడు అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. వద్దు ప్రియమైన వారలారా, దేవుని కృప వల్ల మనం ఎలా ఉన్నాం, మనదేమీ లేదు. ఆ కృపను బట్టే ఇదిగో దేవుని కొరకు బ్రతుకుతున్నాము. పరలోకానికి మనం వెళ్ళగలిగితే ఆయన కృపే ప్రియమైన వారలారా. మనం చేసింది చాలా చిన్నది ప్రియమైన వారలారా. మనం చేసిన దానికి ఏదో ఆయన పరలోకాన్ని ఇస్తున్నాడు అనుకుంటే పొరపాటు, అది కృప. ఆయన కొరకు బ్రతకడానికి మనం ప్రయాసపడుతున్నాం, ఏదో ఆయన కొరకు చేసి మనం ఆనందాన్ని పొందుతున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ కృపలో నుండి ఎట్టి పరిస్థితులలో మనము తొలగిపోకూడదు. ఇప్పుడు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, తొలగిపోతున్నావా? ప్రమాదం జరిగింది, కాపాడబడ్డావు. ఆ తరువాత అప్పుడు కృప అన్నావు. ఇప్పుడు ఆ కృపను జ్ఞాపకం చేసుకోకుండా మరలా లోకంలో కలిసిపోతున్నావా? ఇదిగో దేవుని కృప అన్నావు, నా అనారోగ్యం నుంచి నేను కోలుకున్నానన్నావు, ఇప్పుడు ఆరోగ్యం వచ్చేసింది. మరలా ఆ కృపను మరిచిపోయి కృపలో నుంచి ఏమైనా తొలగిపోతున్నావా? నాకు ఉద్యోగం రావటం దేవుని కృప అన్నావు, వచ్చేసింది, సంపాదిస్తున్నావు. ఇప్పుడు కృపను మర్చిపోయి నా కష్టం, నా సంపాదన అంటూ కృపలో నుంచి ఏమైనా తొలగిపోతున్నావా?
మనల్ని మనం పరీక్షించుకోవాలి ప్రేమన వారలారా. రోగం తెలియాలంటే రక్తాన్ని పరీక్షించాలి. మన ఆత్మీయ జీవితంలో మన స్థితిగతులు తెలియాలంటే మన విశ్వాసాన్ని పరీక్షించుకోవాలి ప్రేమన వారలారా. వాక్యం అనే అద్దం ముందు వద్దు. కృపను ఎప్పుడూ చిన్నదిగా చూడనే చూడకూడదు. అది చాలా ఉన్నతమైనది. ఆ కృప ఉంటేనే మనం బ్రతకగలుగుతున్నాం. ఆ కృపలో నుంచి బయటికి వెళితే మనకు జీవితాలే ఉండవు ప్రేమన వారలారా. అనుకోకుండా బార్డర్ దాటిపోయిన వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి? 20 ఏళ్ళు 30 ఏళ్ళు పరాయి దేశంలో జైళ్ళలో మగ్గి అప్పుడప్పుడు బయటకు వస్తున్న వారిని చూస్తుంటాం. వాళ్ళు చేసింది ఏంటి? బార్డర్ దాటారు అంతే. ఇంకా బార్డర్ దాటితేనే 30 ఏళ్ళు 40 ఏళ్ళు శిక్ష అంటే, కృపలో నుంచి దాటిపోతే ఇంకేమైనా ఉందా ప్రేమన వారలారా? శిక్ష కోటాను కోట్ల సంవత్సరాలు ప్రేమన వారలారా. వద్దు, దేవుని కృపను ఎప్పుడూ చిన్నదిగా ఆలోచించొద్దు. ఆ కృపను ఇదిగో గర్వంగా మార్చుకోవద్దు. ఆ కృపను కామాతురతకు వినియోగించుకోవద్దు. స్వప్రయోజనము కొరకు వాడుకొనకుండా మనల్ని మనం మార్చుకోవడానికి, దేవుని సేవను ఇంకా జరిగించడానికి. ఎందుకంటే ఆరోగ్యాన్ని ఇచ్చాడంటే కృప. ఎందుకు ఇచ్చాడు? తన సేవను జరిగించడానికి. కాబట్టి ఇదిగో కృపను చక్కగా సేవను ముందుకు తీసుకుని వెళ్ళడానికి, మరింత పరిపూర్ణత మనలో సంపాదించుకోవడానికి కృపలోనే ఉంటూ ఆ కృపలోనే మహాలోకానికి వెళ్ళవలసిన వారమని ఒక్కసారి నన్ను నేను హెచ్చరించుకుంటూ ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ప్రాధేయపడుతూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా కన్న తండ్రి పరిశుద్ధుడా, ఈరోజు మా అందరితో మాట్లాడావు అని నాయన విశ్వసిస్తున్నాం. ఎవరు హృదయాన్ని కఠినపరుచుకోక నాయన నీ కృపకు కరిగిపోయి నీ పాదాల దగ్గరికి రాగలిగే భాగ్యాన్ని ఇవ్వండి. కృపలో నుంచి తొలగిపోకుండా నాయన తండ్రి మా జీవితాలను నీ వాక్యముతో కాచుకొనగలిగే భాగ్యాన్ని ఇవ్వండి. నీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించండి. SashwathaPrema కార్యక్రమాలు అనేకులకు దీవెనకరంగా మలచండి. దీని కొరకు సహాయ సహకారాలను అందిస్తున్న నీ పిల్లలకు నీ కృపను నాయన అనుగ్రహించండి. వారి కుటుంబాలలో నాయన, వారి పిల్లల విషయంలో, వారి అనారోగ్యాల విషయంలో, వారి వేదనల విషయంలో, శోధనల విషయంలో, సంతోషపు విషయంలో నాయన సహాయాన్ని అనుగ్రహించండి. అదేవిధంగా నాయన తండ్రి ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లల్ని కూడా నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. దుష్టుడు వల్ల నాయన అనేక కుటుంబాలలో అనేక రకాలైన ఇబ్బందులు కలుగుతుండగా నాయన ఈ శోధన కాలంలో ఎవరూ పడిపోకుండా నాయన దుష్టుని ఎదిరించగలిగే సామర్థ్యాన్ని ఇవ్వండి. కుటుంబాలను కట్టండి నాయన.
తండ్రి, ఇదిగో వివాహము నాయన పవిత్రమైంది నాయన. దుష్టుడు దాన్ని హేళన చేస్తూ నాయన అనేక కుటుంబాలలో నాయన తండ్రి ఇదిగో సమస్యలు ఉంటుండగా నాయన కృపతో నాయన నీ పిల్లల హృదయాలను నీ వైపుకు ఆకర్షించుకుని మనం మిమ్మల్ని కోరుకుంటున్నాం. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి, యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి నాయన. దీర్ఘకాలికపు అనారోగ్యంతో బాధపడుతున్న నీ పిల్లల్ని కూడా జ్ఞాపకం చేసుకోనమని, చక్కటి ఆయుష్ను నడిపింపును నాయన నీ పిల్లలకు సిద్ధపాటును అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామము నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.